ప్రైజ్ లార్డ్ అందరికీ. నా యొక్క సాక్ష్యం ఏంటంటే, రెండు చెవులు గాయాలైనప్పటికీ హాస్పిటల్ పోయినప్పుడు ఆపరేషన్ చేయాలని చెప్పిళ్ళు. చెప్పినప్పుడు నేను ఆపరేషన్ వద్దని అయ్యతోటి ప్రేయర్ చేయించుకున్నాను. ప్రేయర్ ఆయిల్ వేసుకున్నప్పుడు దేవుడు ఆ గాయాలను మానిపిండు. రెండు రంధ్రాలు పడ్డా కూడా ప్రేయర్ ఆయిల్ తోటి దేవుడు స్వస్థతనిచ్చిండు, విడుదలనిచ్చిండు. యేసయ్యకు వందనాలు. ఛాతీల నొప్పి, చేయి తిమ్మిరొచ్చినప్పటికి కూడా ప్రేయర్ ఆయిల్ తోటి నాకు స్వస్థతనిచ్చిండు దేవుడు. మంచి విడుదలనిచ్చిన యేసయ్యకు వందనాలు. ఒక చిన్న సాక్ష్యాన్ని ముగిస్తాను.
దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రములు. మీ అందరికీ నా వందనాలు. మరి సమయం ఇచ్చిన దైవ సేవకుని వందనాలు చెల్లిస్తున్నాను. మరి సాక్ష్యం ఏంటిదంటే, మలగిరి ప్రాంతంలో జానకపురంలో మేము నివసిస్తున్నాం. అయితే మా ఇంట్లో పడుకుంటే నిద్ర పట్టట్లేదు. మొత్తం ఇట్లా యోబు ఎట్లా గోక్కున్నాడో అట్లా గోక్కునే వాళ్ళం. ఒక వారం రోజులు అట్లనే అయింది. అయితే ప్రభువాన్ని మేము ప్రార్థించినప్పుడు మరి సునీలయ్య గారికి ఒక సిస్టర్ చెప్పింది నాకు, ఇట్లా సునీలయ్య గారి దగ్గర ప్రేయర్ ఆయిల్ తెచ్చుకోండి అని చెప్తే వెళ్ళి మేము ప్రేయర్ ఆయిల్ తెచ్చుకున్నాం. ఆ ప్రేయర్ ఆయిల్ వేసుకొని అన్నంలో వేసుకొని తిన్నాం, వాటర్లో వేసుకొని తాగినప్పుడు ఆ గోకుడు అంతా తగ్గిపోయింది. దేవునికి స్తోత్రములు చెల్లిస్తున్నాను. అలా వారం రోజులు బాధపడ్డా మేము, ఒక క్షణంలో అది మాయమైపోయింది. దేవుని చిత్తమే మా పట్ల జరిగింది. దేవునికి వందనాలు చెల్లించుకుంటున్నాను.
11 సంవత్సరాలు అవుతుంది నాకు సంతానం లేక. 3 నెలలు ఇక్కడ సన్నిధికి నడిచిన, ప్రార్థన చేసుకునేది, ఫాస్టింగ్ ఉండేది. దేవుడు గొప్ప పాపనిచ్చిండు నాకు.
ఆరాధింతును యేసయ్యా, ఆరాధింతును యేసయ్యా, ఆరాధింతును యేసయ్యా, ఆరాధింతును యేసయ్యా. పూర్ణ మనసుతో నిన్ను ఆరాధింతున్, పూర్ణ బలముతో నిన్ను సేవింతును. పూర్ణ మనసుతో నిన్ను ఆరాధింతున్, పూర్ణ బలముతో నిన్ను సేవింతును. ఆరాధింతును యేసయ్యా.